Bapatla జిల్లా చీరాల యూనిట్ ఆఫీస్ రవాణా శాఖ కార్యాలయంలో ఈరోజు రౌడీల రాజ్యం ఇంకనూ కొనసాగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి టైంలో నేను గన్మెన్గా చేశానని చెప్పుకుంటున్నటువంటి మహేష్ అనే కానిస్టేబుల్ మరియు ఇక్కడ ఇన్స్పెక్టర్గా చేస్తున్నటువంటి బొమ్ము రామకృష్ణారెడ్డి అనే ఇద్దరు ఈ రౌడీ రాజ్య పాలనలో ఇంకా కొనసాగిస్తూనే వచ్చే అర్జీదారులందరినీ సమస్యలకు గురి చేయడం జరుగుతుంది. జూమ్ అవుట్ చేయండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో పెట్టుకున్నటువంటి అర్జీలు రెండు వేల ఇరవై మూడులో పెట్టుకున్నటువంటి అర్జీల్ని స్టిల్ ఇప్పటికీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా, దాన్ని కనీసం దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా ఇప్పటికీ పెండింగ్లోనే పెడుతూ ఎవరైతే ఎవరైతే లంచగొండి దారికి పాల్పడుతున్నారో, ఎవరైతే లంచాలైతే ఈ ఆఫీసులో ముడుపులు పుట్టుతున్నాయో అటువంటి వారికి మాత్రమే ఈరోజు ఈ చీరాల యూనిట్ ఆఫీసులో పనులు మాత్రమే జరుగుతున్నాయి. కనీసం సంవత్సరం సంవత్సరం నుంచి పెట్టిన అర్జీలను కూడా ఇప్పటివరకు యాక్సెప్ట్ చేయకుండా ఇక్కడ కానిస్టేబుల్గా పనిచేస్తున్నటువంటి మహేష్, బొమ్మ రామకృష్ణారెడ్డి అనే మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇద్దరు కలిసి రౌడీ రాజ్యం అనేది ఇక్కడ చీరాల్లో మేము కొనసాగుతున్నది మేము చూస్తా ఉన్నాం. ఈ సమస్యల నుంచి తప్పించడానికి, ప్రజలను రక్షించడానికి ఆ సంబంధిత ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటనే రవాణా శాఖ మంత్రి వాసులు ఆ ఈ విషయం మీద వెంటనే స్పందించి బొమ్మ రామకృష్ణారెడ్డి, మహేష్ అనే ఇద్దరిని వెంటనే సస్పెండ్ చేయాలని, ఇక్కడ వసూలు దందాలకు పాల్పడుతున్నటువంటి ఆ ఆయన పేరేంది, రంజిత్ రంజిత్ అనే స్టిక్కర్లు అంటించే వ్యక్తి ఈరోజు వీళ్ళందరికీ వసూలు చేసి వసూలు రూపంలో వాళ్ళకి సాయంత్రానికి ముడుపులు అందజేసే దౌర్భాగ్య పరిస్థితి మా చీరాల్లో కొనసాగుతూ ఉంది. మా చీరాల ఎమ్మెల్యే మాలకొండయ్య గారు, అట్లానే ఆ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీటి మీద వెంటనే స్పందించి ఈ ప్రిన్సిపాల్ సెక్రటరీ కానీ అట్లాగే రవాణా శాఖ కమిషనర్ కానీ వెంటనే దీని మీద స్పందించి ఆ తగు చర్యలు తీసుకొని వెంటనే రామకృష్ణారెడ్డిని, మహేష్ని వెంటనే సస్పెండ్ చేసి ఇక్కడ అనధికారికంగా పనిచేస్తున్నటువంటి ఆ రంజిత్ని అట్లనే వీళ్ళందరినీ సస్పెండ్ చేసి ఆఫీస్ నుంచి దూరంగా ఉంచాలని, ప్రజలను రక్షించాలని మా ప్రజల తరఫున మేము పోరాడుతా కోరుతా ఉన్నాం.
Audio Jungle.